Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 1000 గజాల్లో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి ఉత్తరం ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. అంటే నార్త్ ఫేసింగ్ అండి. ఇది నార్త్ ఫేసింగ్ వచ్చేసి 154 అడుగులు, ఈస్ట్ వచ్చేసి 50 అడుగులు, వెస్ట్ వచ్చేసి 66.3 అడుగులు, సౌత్ వచ్చేసి 154 అడుగులండి. ఇది 1000 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు 14,000 చెప్పడం జరుగుతుందండి. ఇది కమర్షియల్ ల్యాండ్ అండి. అంటే మనకి ఏదైతే విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత మనం ఏదైతే మనకి సర్వీస్ రోడ్డు తిరుగుతామో సర్వీస్ రోడ్డు కొంచెం ఎదురుకొచ్చి రైట్ సైడు పరిటాలకు వెళ్ళేటప్పుడు ఏదైతే అండర్ పాస్ ఉందో దానికి ముందే ఈ ప్లాట్ ఉంటుందండి. విజయవాడ హైదరాబాదు నేషనల్ హైవే సర్వీస్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ల్యాండ్ అండి, కమర్షియల్ ల్యాండ్ అండి. అలాగనే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరలో పెద్ద రైల్వే స్టేషన్ వస్తుంది. మనకి ఏదైతే ఎర్రుపాలెం దగ్గర నుండి నంబూరు వరకు రైల్వే లైన్ శాంక్షన్ అయిందో రైల్వే లైన్కి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు. ఇక్కడ మనకి రైల్వే స్టేషన్కి అతి త్వరలో రానటువంటి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ 1000 గజాల ప్లాటు చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి పంచాయతీకి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఇంకా అంటే నాలా కన్వర్స్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఈ ప్లాట్ గురించి, ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ను ప్రోత్సహించండి. Thank you, thank you very much.